మా వీడియో అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్తో పాటు ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా,
కాంగ్రెస్ పార్టీ జెండా మన పేదోళ్లకు అండా.
ఇందిరమ్మ రాజ్యము.
ఒక్క డిఎస్సి వేయని ఈ విధవ ముఖ్యమంత్రి మన తెలంగాణ ముఖ్యమంత్రి. కావున దయచేసి మండలంలో ఎక్కడైనా మన కార్యకర్తలందరూ విద్యార్థులకు ప్రతి విద్యార్థి కలిసిలోకి ఒక డిఎస్సి లేదు, ఉద్యోగం లేదు, మీరు ఏ విధంగా ఓటేస్తారు బాబు? మీ యువత అంటే చాలా కష్టపడుతుంది. ఒక్కొక్కరు 5 ఊరికి మీరు మార్చాలని, చిరంజీవి సినిమాలో 1కి 3 ఎట్లా మార్చారో మీరు 1కి 5 మార్చాలని మన కార్యకర్తలందరూ తప్పకుండా మార్చి పార్టీకి మార్చి గంగారాం కోటేపియాలని మీరు అందరితో కోరుతున్నాను. మిగతా విషయాలకు వస్తే మనకి ఎస్సీ ఎస్టీలకు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో 7 కిలోల బియ్యం సన్న బియ్యమే, మరియు 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ. అసలు ఇంకా 2 నెలల తర్వాత ఎస్సీ ఎస్టీ కరెంట్ బిల్ కట్టే అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ వస్తుంది తప్పకుండా మీ ఆశీర్వాదంతో. కావున మరియు మహిళలకు 6 సిలిండర్లు, అది ఎస్సీ ఎస్టీ అయినా బీసీ అయినా ఓసీ అయినా అందరికీ 6 సిలిండర్లు. డ్వాక్రా సంఘాలకు అసలు డ్వాక్రా సంఘం ఉన్నదా లేదా అని కేసీఆర్ మర్చిపోయాడు. హైదరాబాద్లో మన రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు డ్వాక్రా సంఘాలకు చాలా వడ్డీ 1,00,000 రివాల్వింగ్ ఫండ్ ఇస్తా అంటే అదే రోజు రాత్రి క్యాబినెట్ మినిస్టర్ పోయి నువ్వు అన్ని పంపించినా సరే ఈ ఆడియోలో కూడా పంపిస్తున్నా మాకు ఒక్క ఒకటే అని చెప్తే ఆ రోజు హుటాహుటిన చారణ వడ్డీ పైసల మీద సంతకం చేశాడు ఈ దొంగ ముఖ్యమంత్రి. ఎందుకంటే మరియు మిగతా విషయాలకు వస్తే రైతాంగానికి గిట్టుబాటు ధర లేదు. మన పిసిసి అధ్యక్షుడు గారు మనకు ఆర్మూర్ డిక్లరేషన్ లో మక్కలు, వరి, మరి శనగలు, మన ఏరియా సోయాబీన్, ధాన్యం, మక్క అన్ని పంటలకు ప్రతి దానికి కూడా ఒక మద్దతు ధర ప్రకటిస్తా అని చెప్పిండు. రైతాంగానికి కావాల్సింది పంట గిట్టుబాటు ధర. నీ 4,000 ఎవరికి అవసరం ఉందండి? 4,000 ఇస్తే రైతులు రుణమాఫీలో ఫెయిల్ అయ్యాం కాబట్టి నా కోటేస్తారని మనకి ఎలక్షన్ మూమెంట్ ఒక లంచం రూపంగా ఈ రైతాంగానికి 4,000 ఇస్తున్నాడు. ఆ 4,000 స్కీములో మొత్తం 50 ఎకరాలు 25 ఎకరాల ధనికులు బాగుపడరు, కానీ చిన్న సామాన్యమైన రైతులకు ఎవరికి కూడా ఇప్పటి వరకు చెక్కులు అందలే, పాస్బుక్లు అందలే. ముఖ్యంగా మరియు మా మండలం విషయానికి వస్తే మా గ్రామంలో సార్, మరి ఇప్పుడు ఈ పెద్దదగి గ్రామం అంటే ఈ గ్రామం పేరే అసలు గంగారాం ఎమ్మెల్యే గ్రామం అంటారు. ఇక్కడ అయిన ఇండ్లన్నీ మదన్ మోహన్ సార్ గారు చెప్తున్నారు. ఇక్కడ అయిన 200 ఇండ్లు కూడా ఓన్లీ గంగారాం పేరు మీదే ఇండ్లు జరిగినాయి. ఇప్పటి వరకు సిందే గారు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, ఇప్పుడు 5 సంవత్సరాల ప్రభుత్వంలో కీలక పదవిలో ఎస్సీ కమిటీ చైర్మన్ గా పదవి నిర్వహిస్తున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఒకటైనా కట్టించారా? ఇక్కడ కాకుండా నా మండలంలో లేదు, కాన్స్టిట్యూన్సీలో కూడా ఒక ఇల్లు కూడా కట్టించాలి. శాతగాని దత్తామ ఎమ్మెల్యే అన్నట్టు అంటున్నా. ఎందుకంటే గతంలో ప్రభుత్వం లేదు, నాకెవరు ఇంటలేడని చెప్పావు. ఇప్పుడు ప్రభుత్వం మొత్తం మీ చేతిలో ఉంది. కింద ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీ వరకు, ఎమ్మెల్యే వరకు, సీఎం వరకు. ఎటువైనా డబల్ బెడ్రూమ్ ఎందుకు కట్టియాలి డబల్ బెడ్రూమ్ ఇప్పటి వరకు? నా గ్రామంలో 100-200 మంది ఇప్పుడు ఇల్లు అవసరం ఉంది. ఎవరికైనా సరే, పార్టీ ఏదైనా సరే తప్పకుండా మా సార్ గెలిస్తే ఈ గ్రామంలో టీఆర్ఎస్ లో కట్టిన వాళ్ళు కానీ, ఎవరైనా రైతులు కట్టేటోళ్ళు కానీ తప్పకుండా మీకు 100 నుంచి 200 ఇళ్ళు అప్పట్లో కట్టించిన సార్ మీకు అట్లనే కట్టిస్తారని నేను సభాముఖంగా మనవి చేస్తున్నాను. ముఖ్యంగా ఈ గ్రామంలో మరియు చాలా మటుకు సీసీ రోడ్లు జరిగినాయి. మరియు నేను మదన్ సార్ గారు చెప్తున్నా, సార్ కూడా మన ఖచ్చితంగా జహీరాబాద్ పార్లమెంట్ నుంచి మనకు ఎంపీగా రాబోతున్నారు. అది ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఒకటేసారి వస్తుంది అనుకున్నాం, కానీ అది వేరువేరుగా అయింది మన కేసీఆర్ చేయండి. సార్ కూడా మనకు ఎంపీగా వస్తే మన మండలం బిస్కుల మండలంలో తప్పకుండా సార్కు మెజారిటీ నిరూపించి మన మండలంలో ఉన్న సమస్యలు ఏ ఎంపీలు కూడా ఎక్కువ చేయలేరు, ఇప్పుడు ఉన్న ఎంపీ కూడా ఏం చేయలేరు. తప్పకుండా మన చిన్న చిన్న లింక్ రోడ్స్ తాండలు కానీ మరి బీటీ రోడ్లు కానీ ఏవైనా మనకు తప్పకుండా చేస్తాడని నేను సార్తో కోరుతున్నా. ముఖ్యంగా ఈరోజు ఒకటే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఖచ్చితంగా కార్యకర్తలు ఇక్కడ నుంచి మీకు ఓన్లీ 3 hours 4 hours నిద్ర, రాత్రి కూడా తక్కువ తినని, పొద్దున్న ఎంత తినని రాత్రి తక్కువ తిని పొద్దున్న నుంచి పార్టీ ప్రోగ్రాంలో పాల్గొనాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో ఢిల్లీలో రాహుల్ గాంధీని మరి ఇక్కడ జూపల్లి నియోజకవర్గంలో గంగారాం గారిని ఎమ్మెల్యే చేసేంత వరకు కార్యకర్తలు నిద్రపోతుందని మీకు కోరుతున్నా. ఎందుకంటే మన కార్యకర్తలం 10 సంవత్సరాల నుంచి నష్టపోతున్నాం. 10 సంవత్సరాల నుంచి మనకు అడిగే నాదుడు లేడు. ఎందుకంటే ఇక్కడ గంగారాం గట్టిగా ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉంది. లేదంటే ఇంకో నియోజకవర్గంలో ఉంటే అసలు మనం తినేసేవాళ్ళు. కావున మనకు ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గెలవడం అత్యంత ప్రాధాన్యం ఉంది. కావున దయచేసి కార్యకర్తలందరికీ నేను మనవి చేస్తున్నా, మీకు మీ పాదాభివందనం కూడా చేస్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్త కాలు మొక్కు కూడా చెప్తున్నా, ఈసారి ఎట్టి పరిస్థితిలో గంగారాం గారి విజయం సాధించాలని మీతో కోరుతున్నా.
అట్లాగే మనకు నేను కోరుకునేది ఏంటంటే కార్యకర్తల తరఫున, మండల తరఫున మదన్ మోహన్ గారికి మా జూకల్ నియోజకవర్గానికి మీరు ఎలక్షన్ ఇన్ఛార్జ్గా తీసుకున్నారని మీరు కార్యకర్తలందరి తరఫున నేను మనవి చేస్తున్నా. మీరు ఇన్ఛార్జ్గా తీసుకుంటే మాకు కార్యకర్తలకి ఇంకా జోష్ వస్తుంది. మీరు వచ్చిందంటేనే ఉత్సాహంగా ఇంతమంది వచ్చారు. మరియు తప్పకుండా మా జూకల్ ఇన్ఛార్జ్ తీసుకొని మా ఎలక్షన్ క్యాంపెయిన్ మీరు తీసుకొని మాకు గెలిపించడానికి సహకరించాలని కూడా మేము మీతో కోరుతున్నాం. ముఖ్యంగా సమయం బాగైంది, ఇంకా మిత్రులు మా మండలంలో మాట్లాడడం కావున దయచేసి ఇంకా చెప్పే విషయాలు ఇంకా కొన్ని నేను చెప్పని ఇంకా మా మిత్రులు చెప్తారు. చాలా తక్కువ సమయం ఉంది, తినే టైం ఉంది. దయచేసి మరొకసారి కాంగ్రెస్ కార్యకర్తలు చెప్తున్నా, గంగారాం గారికి గెలిపించాలని మీతో మనవి చేస్తూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మెల్లగా శివుడు మర్చిపోతున్నది మన గట్టిగా. కాంగ్రెస్ పార్టీ.
మా వీడియో అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్తో పాటు ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం.